చూసాం, ఎన్నో వాదనలు చూసాం. నిన్న మా మిత్రులు చెప్పినట్టు కర్నూలులో పద్మశ్రీ గారి సహకారంతో రాహుల్ గాంధీ గారిని అరగంట పాటు స్టీల్ ప్లాంట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం మాకు వచ్చింది అని విన్నారు. లాభాలు వచ్చే పరిశ్రమల్ని కోర్ సెక్టార్ని ఎందుకు ప్రైవేటైజ్ చేస్తామని చెప్పి అడిగారు. ఖచ్చితంగా విశాఖ ప్రభుత్వ రంగంలో కొనసాగాలని కూడా నేను చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చాలా మంది చాలా రకాలు మాట్లాడుతూ ఉన్నారు. ఎంపీల్ని, ప్రజాప్రతినిధుల్ని మీ చట్టసభల్లో ప్రజలకి, ప్రజానీకానికి, దేశ సంపద జరుగుతున్న అన్యాయాలు ప్రశ్నించమంటే కార్మిక సంఘాల నాయకులు తేడాలు ఉన్నాయి కాబట్టి ఇలా జరుగుతుందని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేశారు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నా సర్వీస్ 38 సంవత్సరాలు స్టీల్ ప్లాంట్లో 38 సంవత్సరాల్లో స్థానికంగా ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ ఎవడైనా సరే 38 నయా పైసలు అవినీతి నా మీద చూపించమండి, నేను వేసుకుంటాను లేక మీరు వేసుకుంటారని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. సమాధానం ఏది? నోటుకొచ్చింది మాట్లాడటం కాదు. కార్మిక సంఘాల నాయకులు, ప్రజల ఆస్తి కస్టోడియన్గా ఉన్నాం, మేము కాపలాదారులుగా ఉన్నాము. దేశ బార్డర్లో, పాకిస్తాన్ బార్డర్లో మిలిటరీ వాళ్ళు ఎలా కాపలా కాస్తూ ఉన్నారో ఈ భూమికి, ఈ ఆస్తికి, ఈ యంత్రాలకి కాపలాదారులుగా మేము మాత్రం ఉన్నాం. మా ఉద్యోగాల కోసం అంటారా? ఈ రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, దేశంలో కానీ సంవత్సరం పాటు జీతం తీసుకోకుండా పనిచేసే ఒక ఉద్యోగం చూపించండి. సంవత్సరం జీతాలు లేవు, సరైన జీతాలు లేవు. అర్ధాకలితో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. గడవక స్విగ్గీలో పనిచేస్తూ ఉన్నారు. జొమాటోలో కూడా వెళ్ళారు, మీరు చూసారు, సిఐటి జెండా పడుతుంది, దాంట్లో కూడా స్టీల్ ప్లాంట్ ఉద్యోగం ఉన్నారంటే ఎంత సిగ్గు చేయటం ఆలోచించేయండి. ఎవరి ఆస్తులు ఎవరికి అమ్మబోతా ఉన్నారు? ప్రజా పోరాటాలతో, ప్రజా త్యాగాలతో వచ్చిన భూముల్ని, ఆస్తుల్ని మీరు 5,000 కోట్ల రూపాయలు ఇస్తే 3 లక్షల కోట్ల ఆస్తులు మేము క్రియేట్ చేసామే. ఈ 3 లక్షల కోట్లని ఆదానీలకి అంబానీ పరం చేయబోతా ఉన్నారా? దీనికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తా ఉన్నాం. మీరు 5,000 కోట్ల రూపాయలు మీరు ఇస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి 58,000 కోట్ల రూపాయలు పన్నుల రూపాయలు కట్టింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. మీరు 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే 1,00,000 మందికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఉపాధి కల్పించింది uttarandhra లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. దీనికోసం ప్రైవేటీజ్ చేస్తామని చెప్పి అడుగుతా ఉన్నాం. అయ్యా, ఈ రోజు ప్రైవేటీకరణ లేదని చెప్పి చెప్తా ఉన్నారు. సాక్షాత్తు ఈ రాష్ట్రం నుంచి వచ్చిన కేంద్ర మంత్రి చెప్తా ఉన్నాడు జీతాలు ఇవ్వడం అవాస్తవం అని చెప్పేసి. ఆయన కళ్ళు కనపడడం లేదా? సంవత్సరం జీతాలు లేని వాస్తవం కాదా? ఆయన ఇంకో మాట చెప్తా ఉన్నాడు, గనులు లేకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలు రావడం కరెక్ట్ కాదు, చాలా కంపెనీలు గనులు లేవన్నారు. అయ్యా, మేము సవాలు విసురుతా ఉన్నాం. దేశంలో నడిచే ప్రభుత్వ రంగ పరిశ్రమ స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్కి 7 చోట్ల గనులు ఉన్నాయి. నిన్న మొన్న రూర్కెలాలో మేము ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ పెట్టి వచ్చాం. అక్కడికి మొత్తం దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్ నుంచి వచ్చారు రూర్కెలాకి.
ఆ కాన్ఫరెన్స్ లో మాట్లాడాం. sail కి 7 చోట్ల గనులు ఉన్నాయి, టాటా గనులు ఉన్నాయి, పక్కన బళ్ళారికి పోతే జిందాల్ గనులు ఉన్నాయి. జిందాల్ తవ్వుకుని కొండ మీద నుంచి పైప్ లైన్ కన్వేర్ చేసి 14 కిలోమీటర్ల దూరం వాడు స్టీల్ ప్లాంట్లోకి వచ్చి ఐరన్ పడతా ఉంది. ఇది వాస్తవం కాదా? గనులు లేని వాడు ఎవడు? ఈ పెద్ద మనుషులందరికీ కూడా ఒక టన్ను 2600 రూపాయలకి స్టీల్ ఐరన్ ఓర్ దొరుకుతా ఉంది. ఒక టన్ను స్టీల్ తయారు చేయాలంటే అమ్మా 1.6 టన్ను ఐరన్ ఓర్ కావాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 7.3 మిలియన్ టన్నులకి ఉన్న కంపెనీకి 10 మిలియన్ టన్నుల ఐరన్ ఓర్ కావాలి సంవత్సరానికి. 10 మిలియన్లు అంటే ఒక టన్నుకి వారికి వచ్చేది 2600, మాకు వచ్చేది 6600. డిఫరెన్స్ 4000 రూపాయలు చొప్పున 10 మిలియన్ టన్నులు ఇంటూ 4000 అంటే 4000 కోట్ల రూపాయల అక్షరాల ఓన్లీ ఐరన్ ఓర్ అదనంగా స్టీల్ ప్లాంట్ చెల్లుతుంది. వాస్తవం కదా? మీ కళ్ళు కనపడడం లేదా? అది కాదు నష్టానికి కారణం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 2021 ఆర్థిక సంవత్సరంలో 934 కోట్ల రూపాయలు నెట్ ప్రాఫిట్స్ ఉన్న సంవత్సరంలోనే మీరు ప్రైవేట్గా ప్రకటించారు. ఇది స్వార్థం కాదా? ఏం చెప్పమంటారు? ఏ పాయింట్ డిబేట్కి వస్తారు మీరు? రండి. ప్రజల ఆస్తి ప్రభుత్వ ఆస్తిగా ఉండాలి, ప్రజల ఆస్తి ఆదాయం అంబానీ ఆస్తి పరం కాకూడదని చెప్పి మాత్రం మేము పోరాడుతూ ఉన్నాం. మా అదృష్టమో మా దౌర్భాగ్యమో తెలియదు కానీ top richest cities in India Visakhapatnam ఒకటమ్మా. ఆ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సీపోర్ట్ కనెక్టివిటీ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి హైవే కనెక్టివిటీ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రైల్వే కనెక్టివిటీ ఉంది. ఇలా 4 రకాల కనెక్టివిటీ ఉన్న స్టీల్ ప్లాంట్ భారతదేశంలో ఒక స్టీల్ ప్లాంట్ చూపించమని ఎవరైనా లేనే లేదు. కాబట్టి దీని మీకు కనబడింది. ఇప్పుడు ఆదాని గారికి 4000 ఎకరాల భూమి కావాలట. ఈ ప్రపంచంలో దేనన్నా తయారు చేసి దేనన్నా కొనవచ్చు, భూమిని తయారు చేయలేం. కాబట్టి స్టీల్ ప్లాంట్ భూమి మాత్రమే కావాలి అక్కడ. దీన్ని కొట్టేయడం కోసం చేసే ప్రయత్నంలో భాగమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. వారికి స్టీల్ ఇండస్ట్రీ మీద వాళ్ళకేమీ ప్రేమ లేదు. స్టీల్ ప్లాంట్ కావాలంటే కడపలో ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, పట్టించుకో అక్కడ పట్టిపోయి కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టచ్చు కదా, అనకాపల్లి ఎందుకు పెట్టాలి? ఈ స్టీల్ ప్లాంట్ 20 మిలియన్ టన్నులకు వెళ్ళడానికి అవకాశం ఉంది. 3.2 నుంచి 6.3కి, 6.3, 7.3కి సొంత నిధులతో ఒక రూపాయి కూడా ప్రభుత్వం ఇవ్వకుండా ఎక్స్పాండ్ వెళ్ళిన ఏకైక కర్మాగారం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. దీని ఘనత ఇంకెన్ని చెప్పుకుంటూ పోవాలి? కాబట్టి ఆ రోజు భూములు ఇచ్చిన నిర్వాసితులు ఎకరా 1200 1800 ఇస్తే ఈ రోజు ఈ సీతమ్మలో ఉన్న భూమి 26 ఎకరాల్లో 850 క్వార్టర్స్ ఉన్నాయి. ఆ రోజుల్లో 40 ఏళ్ల క్రితం 2.2 కోట్లు కొన్నారు. ఈ రోజు మానిటైజేషన్ పేరు మీద అమ్మకం పెడితే 1500 కోట్లు వచ్చిందండి. 2 కోట్ల రూపాయలు కొన్న ఆస్తి ఈ రోజు 1500 కోట్లు అయింది. ఆల్రెడీ 150 కోట్లు మా అకౌంట్లోకి వచ్చినాయి. ఈ విధంగా భూములు అమ్ముకోవడం కోసం, మీ స్వార్థం కోసం అనకాపల్లిలో కట్టలేని కొబ్బరికాయ కొట్టినటువంటి ప్లాంట్కి రా మెటీరియల్ కావాలట. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రా మెటీరియల్ కోసం మాట్లాడట్లేదు. రా మెటీరియల్ లేవు కాబట్టి నష్టం వస్తుంది తప్పని మంత్రి గారు చెప్తున్నాడు ఈ రాష్ట్రం నుంచి, అచ్చ తెలుగులో సిగ్గుచెట్టుది. కాబట్టి ఏదో కార్మికుల మీద అబండాలు వేద్దామంటే మేము సిద్ధంగా లేము. మా కూలి చేసుకునే వాళ్ళు మా కూలి ఇక్కడ కాదు ఇంకో చోట కూలి దొరుకుతుంది.
కూల్ టైం అయిపోయి బయటికి రావాల్సిందే. ఇక మా ఆదినారాయణ గారు, రాజశేఖర గారు బయటకు వచ్చి ఉన్నారు, మా నీరుకొండ రాజు గారు, మేము కూడా బయటకు వస్తాం. కూల్ అయిపోద్ది. ఈ కూల్ ఇప్పుడే తీసేస్తావా, ఇంకో కూల్ చేసుకుంటాం. కానీ ఈ 3 లక్షల కోట్ల రూపాయల ఆస్తికి జవాబుదారి ఎవరు? ఇదే విషయాన్ని నేను ఒక డిబేట్ లో మాట్లాడుతుంటే జర్నలిస్ట్ అడిగాడు, how can calculate 3 crores అని చెప్పేసి. నేను చెప్పాను, లేక చెప్తున్నా 5 క్రోర్స్ అన్నాడు ఆయన. 5 లక్షల కోట్లు అన్నాడు. ఏంటి 2 లక్షల కోట్లు అంటే, ఇందా జొమాటో వాళ్ళు వెళ్ళారు, దాని పెట్టుబడి ఏది, యంత్రాలు అయ్యి, స్విగ్గీకి యంత్రాలు అయ్యి, దానికి పెట్టుబడి ఏది, ఇన్స్టాగ్రామ్కి పెట్టుబడి ఏది, ఫేస్బుక్ పెట్టుబడి ఏది, లక్షల కోట్లు గాల్లో పెట్టి వ్యాపారం చేస్తున్నారు. మరి నీ బ్రాండ్ ఇమేజ్ ఎక్కడ పోతుంది? దేశ విదేశాల్లో Visakhapatnam steel plant, Vizag steel plant brand image ఎక్కడ పోతుంది చెప్పి అడిగాడు. కాబట్టి 5 లక్షల కోట్ల స్టీల్ ప్లాంట్ ఏం చెప్పి చెప్తా ఉన్నాడు జర్నలిస్టు. కాబట్టి ఇలాంటి ప్రఖ్యాతులను విశాఖ ఉక్కుని ఏ త్యాగాలకైనా సిద్ధపడి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ గా వ్యతిరేకంగా పోరాడతామని చెప్పేసి టెంట పడగొట్టలేదని చెప్పి ప్రభుత్వం చెప్తుంది, పోలీసులు చెప్తా ఉన్నారు. పడగొట్టకపోతే తెల్లారి మమ్మల్ని ఎందుకు టెంట వేసుకొని లేదు? టెంట వేసుకొని కోర్టు పోవాలి ఎందుకు వచ్చింది? ముళ్ళకంచె ఎందుకు వేశారు? ఇదే విషయాన్ని మన ఆదినాడు గారు నేను పోయినప్పుడు మేనేజ్మెంట్ నిలబెట్టాం. అయ్యా నువ్వు వేయొద్దు అంటావు. వందల కోట్ల రూపాయల ఆస్తులు ఇప్పటికే స్టీల్ ప్లాంట్ భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. వాటిలో మా కారులో తీసుకెళ్తాం రండి అని చెప్పి అడిగాం. మేనేజ్మెంట్ సమాధానం లేదు. కాబట్టి ఏదైతే మేము టెంట్ వేసుకున్నాం ఆ టెంట్ స్టీల్ ప్లాంట్ స్థలంలో కాకుండా స్టీల్ ప్లాంట్ స్థలంలో ధర్నా చేయకుండా బిహెచ్ఈఎల్ స్థలంలో ధర్నా చేయాలన్నా? అయ్యా పాలకులు ఆలోచించండి, ఇది మా స్వార్థం కోసం కాదు. ఈ రోజు మీరు పదవుల్లో ఉండొచ్చు, రేపు పదవుల్లో ఉంటారు గ్యారంటీ లేదు. మాకు ఈ ప్రజలుగా మేము ప్రజల మధ్య ఉంటాం, మాకు పదవులు అక్కర్లేదు, రాజకీయాలతో మాకు సంబంధం లేదు. విశాఖ ఉక్కు telugu కొనసాగేదాని కోసం మా పోరాటం ఎవడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఏం చేసినా, ఛార్జ్ షీట్లు ఇచ్చినా, సస్పెండ్ చేసినా మమ్మల్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి ఇక్కడ ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ 12 వరకు వీలు పడిన వాళ్ళు సుంక పద్మశ్రీ గారు, అలాగే కృపారాణి గారు, ఇతర నాయకుల పేర్లు అందరూ కూడా విజయవాడ రౌండ్ టేబుల్ సమావేశానికి కూడా రావాలని.
ఉక్కు మాదే, ఉక్కు మాదే, ఎవర్రా అమ్మేది, ఎవర్రా అమ్మేది, అమ్మడానికి ఆడెవ్వడు, అమ్మడానికి ఆడెవ్వడు.
కొనడానికి ఈడెవడు? కొనడానికి ఈడెవడు?
విశాఖ ఉక్కుని కాపాడుకుందాం, మోడీ ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిద్దాం, విశాఖ ఉక్కుని కాపాడుకుందాం, విశాఖ ఉక్కుని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
Thank you comrades.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.